హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మార్నింగే ప్రయాణం అయితే చేయాల్సి వచ్చిందనమాట. అసలు అనుకోని ప్రయాణం ఇదైతే సడన్గా చేయాల్సి వచ్చింది. ఏంటంటే అక్క ఈరోజు ఇద్దరు బాబుల్ని కూడా తీసుకొస్తానందనమాట. సెలవులు కదా ఇక్కడ ఉంటారని చెప్పి. అయితే వాళ్ళకి అంటే అక్కకి బావగారికి కొత్తపేటలో ఒక చిన్న వర్క్ ఉందనమాట. అంటే కొత్తపేట నుంచే మా ఊరు రావాలి మండపేట. అయితే మేము అక్కడి వరకు వస్తాము, నువ్వు మండపేట నుంచి రా, నేను ఇద్దరిని కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను, ఆ పని అయ్యేసరికి ఈవినింగ్ అలా అవుతుంది అని అన్నారు. సరే అని చెప్పేసి ఈవినింగ్ వరకు పిల్లలు అక్కడే ఉంటారులే ఎండలో అని చెప్పేసి నేనైతే మార్నింగే ఆదర్శ్ అక్కి నేను బయలుదేరి వెళ్ళామన్నమాట. అసలు యాక్చువల్గా అయితే అక్కిని ఆదర్శని ఇంటి దగ్గర ఉంచేసి నేను వెళ్ళాలని తీసుకొద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే వెళ్ళిన తర్వాత బస్సు లేట్ అవ్వచ్చు, ఏదైనా జరుగుతుంది కదా, మళ్ళీ వీళ్ళిద్దరు పాపం అలా ఉండిపోతారు, ఈయనేమో మళ్ళీ బ్యాంక్ వెళ్తారు కదా, ఇబ్బంది అవుతుంది పిల్లలతో అని చెప్పేసి నేనైతే ఇద్దరిని కూడా తీసుకెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళేసరికి ఎంత అయింది, నైన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా మార్నింగే జర్నీ కాబట్టి టిఫిన్ కూడా చేయలేదు. అందుకని ఏం చేశానంటే అక్కలు ఆల్రెడీ వచ్చేసారనమాట. బావగారు అయితే అక్కడ ఒక పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. అది అక్కడే తెలిసిన వాళ్ళతో బయటికి వెళ్ళారనమాట. అయితే ఇంకా అక్క అయితే టిఫిన్ చేయలేదు కదా అని చెప్పేసి అక్కడ పక్కన హోటల్ ఉంటే ఆ హోటల్ నుంచి టిఫిన్ అయితే తీసుకొచ్చి తినిపిస్తున్నాను చూడండి నా పాటలు. తినమంటే అసలు తినట్లేదు, ఆదర్శ్ కూడా తినట్లేదు అనమాట. ఆ రోడ్డు మీదే అది చెప్పి ఇది చెప్పి మొత్తం మీద ఇద్దరికి అయితే తినిపించాను. అక్కడ ఇడ్లీలు భలే ఉన్నాయన్నమాట. టెన్ రూపీస్కి టూ ఇచ్చారు, అంటే ట్వంటీ రూపీస్కి ఫోర్ అనమాట. అవి కూడా పెద్ద పెద్దవి భలే ఉన్నాయి. అక్కి ఒక రెండు, ఆదర్శ్ ఒక రెండు తిన్నారు. తర్వాత బావగారు అయితే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత అయితే అక్కిని ఆడించారనమాట. ఆ వీడియోస్ చేశాను కదా అక్కి వాయిస్తో, దాన్ని ఏడిపిస్తున్నారనమాట. నేను అక్కడ వాళ్ళకి టిఫిన్ తినిపిస్తుంటే ఎంతమంది చూస్తున్నారంటే వెళ్ళే వాళ్ళు కూడా తిరిగి తిరిగి చూస్తున్నారనమాట. అంటే ఏంటి వీళ్ళు రోడ్డు మీద తినిపిస్తున్నారు అని చెప్పేసి అలా చూస్తున్నారనమాట. కానీ నే నేను అవి ఏం పట్టించుకోను అనమాట. ఎందుకంటే నా కంఫర్ట్ నాది కదా. ఇప్పుడు వాళ్ళకి పెట్టలేదనుకో బాబాయ్ రోడ్డు మీద అందరూ చూస్తారు, ఎలా తినిపించాలి అని షైకి పోయాను అనుకోండి, అప్పుడు పిల్లలు ఆకలితో ఉండిపోతారనమాట. సో అందుకని ఎక్కడైనా సరే నా కంఫర్ట్ అయితే నేను చూసుకుంటాను. ఆ విషయంలో అయితే నేను అసలు సిగ్గుపడను అనమాట. అక్క వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసి మేమైతే తిరిగి వచ్చేస్తున్నాము. నాతో పాటు అక్క వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు. అమ్మను, చెర్రీ, అలాగే ఆదర్శ, మేము ముగ్గురు, అలాగే నేను మొత్తం నలుగురు వచ్చేస్తున్నాము. అక్కి ఏం చేసిందంటే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వెళ్తానంది. ఇంకా అందుకనే ఇంకా అమలాపురం అయితే పంపించాను అనమాట అక్కిని. ఇంకా మొత్తం మేము నలుగురం అయితే బస్ మీద వచ్చాము. అయితే వీళ్ళు నలుగురితో బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళడం చాలా కష్టం కదా, అందుకని చెప్పేసి ఈయనకి ఫోన్ చేశాను అనమాట. పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నారు. వచ్చి మమ్మల్ని అయితే ఇంటి దగ్గర అయితే దింపేశారు. అయితే రాగానే ఆయన ఫస్ట్ అక్కిని ఎత్తుక్కుంటున్నారు అనమాట. అక్కి ఏది అక్కి ఏది అని అడుగుతుంటే అక్కి వెళ్తానందని చెప్పాను. సరే అయితే అని అన్నారు. అంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇంకా తర్వాత మళ్ళీ తను వెళ్ళడానికైనా ఇంక ఉండదు కదా, ఇంక అందుకనే పంపించాను. ఇప్పుడు కొన్ని రోజులైతే వీళ్ళ ముగ్గురిని మెయింటైన్ చేయాలి నేను. అక్కి లేదు కాబట్టి కొంచెం పర్వాలేదు. వీళ్ళంటే వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళంతటి వాళ్ళు తింటారు, వాళ్ళంతటి వాళ్ళు స్నానాలు చేస్తారు, అన్నీ చక్కగా చేసుకుంటారు. అక్కిది అయితే కొంచెం ఇబ్బంది అనమాట.
ఇంకంతే, ఇంకా వీళ్ళు ముగ్గురికి అయితే మళ్ళీ ఆకలేస్తుంది అంటారు కదా, మళ్ళీ ఒక వన్ అవర్ పోయిందనుకోండి ఆకలేస్తుంది. మేము ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా లెవెన్ థర్టీ అయిందనమాట. ఇంకా రాగానే ఇంకా చేతులు శుభ్రంగా వాష్ చేసేసుకుని వంట అయితే మొదలు పెట్టేశాను. కరెక్ట్గా వన్ అవర్లో మొత్తం అంతా రెడీ అయిపోవాలని చెప్పేసి ఫిక్స్ చేసుకున్నాను అనమాట టైము. ఇంకంతే, మార్నింగ్ పాలు కూడా నేను మరిగించలేదనమాట, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఆ పాలు ఒక పక్క స్టవ్లో పెట్టేసి ఇంకొక స్టవ్ మీద ఏమో రైస్ అయితే పెట్టేశాను. పాలు అవ్వగానే పప్పు కడిగి పెసరపప్పు కడిగి అయితే నానబెట్టాను అనమాట. అదైతే పెట్టేశాను, అది ఉడుకుతుంది. ఈ లోపల నేను ములక్కాళ్ళు, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపు రైస్ అయిపోయింది. రైస్ అయిపోయిన తర్వాత ఈ కూర అయితే పెట్టేశాను. ఒకే కూర వండుదాం అనుకున్నాను, అయితే రెండు రకాలు ఉంటే కొంచెం ఎక్కువ వెళ్తుంది కదా రైస్ అని చెప్పేసి ములక్కాడ టమాటాతో పాటు పప్పు టమాటా కూడా చేశాను. కరెక్ట్గా వన్ అవర్ టెన్ మినిట్స్కి అయితే మొత్తం అంతా రెడీ అయిపోయాయి. ఇంక వీళ్ళైతే చూస్తున్నారు కదా, టీవీ చూస్తున్నారనమాట. వచ్చేటప్పుడు వీళ్ళ ముగ్గురికి అయితే వార్నింగ్ ఇచ్చాను, ఏమనంటే మీరు కొట్టుకున్నారంటే కనుక ముగ్గురికి పడతాయి, మీ ముగ్గురులో ఇద్దరు కొట్టుకున్నా ముగ్గురు కొట్టుకున్నా సరే మొత్తం ముగ్గురికి పడిపోతాయి అనమాట. అది కూడా చాలా గట్టిగా కొడతాను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, బయట ఆడుకోకూడదు, ఈవినింగ్ టైం పంపిస్తాను, అప్పుడే మీరు ఆడుకోవాలి, కొట్టుకోకూడదు. తర్వాత ఎక్కడికైనా ప్లేసెస్కి తీసుకెళ్ళినప్పుడు మీ అంతటా మీరు ముందుగానే పరిగెట్టేసుకుని వెళ్ళిపోకూడదు, నాతో పాటే ఉండాలి. అలా అయితేనే కనుక మిమ్మల్ని కొత్త కొత్త ప్లేసెస్కి తీసుకెళ్తాను, లేకపోతే తీసుకెళ్ళను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో నేను చెప్పిన వాటన్నిటికీ అలాగే పిన్ని అలాగే పిన్ని ఓకే ఓకే అనుకుంటూ వచ్చారనమాట. అంటే ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే నేను వంట చేసి వాళ్ళకి వాళ్ళకి పెట్టే వరకు కూడా ఎలాంటి దెబ్బలాటలు అయితే లేవు. తర్వాత చూడాలి. వచ్చేటప్పుడు అయితే అక్క ఏమందంటే, బాబాయ్ ముగ్గురిని ఎలా మెయింటైన్ చేస్తావే అని చెప్పేసి అంది. కాకపోతే అక్కకి విషయం తెలియదు ఏంటంటే ఒక క్లాస్లో నలభై మంది పైగా ఉన్న క్లాస్నే నేను కంట్రోల్ చేస్తాను, అలాంటిది ఒక ఇంట్లో ముగ్గురు ఉంటే కంట్రోల్ చేయలేనా చెప్పండి. నా కెపాసిటీ అక్కకి తెలియట్లేదు అంతే. అక్కి ఉంటే బాగుండేది అనిపించింది, అక్కి మిస్ అయింది. అసలు దాన్ని పంపిద్దామని ఉద్దేశంతో అయితే తీసుకెళ్ళలేదనమాట. కానీ అది ఇంక వెళ్తానంటే ఇంకా నేనేం అనలేదు. తర్వాత ఆటో ఎక్కి అది వెళ్ళిపోతున్నప్పుడు అమ్మా అమ్మ నువ్వు రా నువ్వు రా అంది. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇంక సర్లే ఇంకా అంతే, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంటుంది, అక్కడ వాళ్ళతో అంతా కలిసిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఇంకేం అనలేదు. తర్వాత దారంతా కూడా ఫోన్ చేస్తానే ఉన్నాను, ఏడుస్తుందా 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 అని. అయితే అది ఒక ముందు ఐదు నిమిషాల వరకు అమ్మ అమ్మ అందంట. తర్వాత ఇంకా వాళ్ళతో కలిసి వాళ్ళ భజన చేసిందనమాట. ఇంకా అలా అయితే ఇంకా అక్కి వెళ్ళిపోయింది. ఇంక వచ్చిన తర్వాత ఇంకా గబగబా వంట అయితే చేసేసి వీళ్ళకైతే ఇంకా భోజనం అయితే పెట్టేశాను. ములక్కాడ టమాటా, తర్వాత పప్పు టమాటా అయితే చేశాను. ఈరోజు మార్నింగ్ అనుకున్నాను అనమాట, వీళ్ళు వస్తున్నారు కదా, వీళ్ళకి రోజుకు ఒక ఏదో ఒక వెరైటీ చేసి పెట్టాలి, ఒక రోజు కేక్ అని, ఒక రోజు గులాబ్ జాములు అని ఇలాంటివి చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు మనం ఆ ఏజ్లోంచి వచ్చిన వాళ్ళమే కదా. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నేను అక్కడ అది చేశాను, ఇది చూశాను, అది తిన్నాను, ఇది తిన్నాను అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు కదా.
చిన్నప్పుడైతే మేమైతే ఎవరింటికి వెళ్ళేవాళ్ళం కాదనమాట. ఎప్పుడైనా వెళ్తే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం అంతే. అదే చాలా పెద్ద గొప్పగా చెప్పుకునేవాళ్ళం అనమాట మా ఫ్రెండ్స్కి. వీళ్ళు కూడా ఆ స్టేజ్లోనే ఉన్నారు కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి వీళ్ళకి రోజుకొక రకం అయితే చేద్దాం అనుకుంటున్నాను, స్వీట్ కానీ హాట్ కానీ అలా. చెర్రీ ఉన్నాడు కదా పెద్దోడు, వాడైతే హాట్ అది తింటాడనమాట. అంటే బూందీ మిక్చర్లు అలాంటివి తింటాడు. ఈ చిన్నోడైతే అలాంటివి తినడు. సో అందుకని ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ చెయ్యాలి. ఈ రోజైతే గులాబ్ జాములు చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో గులాబ్ జామ్ ప్యాకెట్ ఉందనమాట, ఒకసారి తెప్పించాను వన్ వీక్ బ్యాక్. అప్పటి నుంచి అది అలాగే ఉంది. చేద్దాం అనుకుంటుంటే ఇంకేదో ఒక పని వచ్చి అది అయితే అలాగా పోస్ట్ పోన్ అయిపోయింది. ఇప్పుడైతే చేస్తాను, ఈరోజు చేస్తాను. వీళ్ళు వచ్చారు కదా, మొత్తం పిల్లలు ముగ్గురు తింటారు. రేపు ఇంకొక వెరైటీ అనమాట. అలా రోజుకొకటి అయితే చేస్తాను. తర్వాత జూన్ సెకండ్ నుంచి అయితే జూన్ థర్డ్ నుంచి జూన్ థర్డ్ నుంచి అయితే స్కూల్ ఉందనమాట. ఇంక అప్పటి నుంచి అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా హాలిడేస్ చూసుకుంటే ఈ రోజు నుంచి సెకండ్ వరకు ఉందనమాట. అంటే అప్రాక్సిమేట్గా ఎయిట్ నైన్ డేస్ ఉందంతే, ఇంకెక్కువ అయితే లేవు. ఇంకెన్ని వండుకున్నా ఏం చేసినా ఇంకా ఈ టెన్ డేస్లో అనమాట. ఇంకా తర్వాత full busy, morning to evening ఇంకా స్కూల్లోనే ఉంటాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా హౌస్ హోల్డ్ వర్క్స్ ఇంకా అలా ఉంటాయి. ఈసారి అక్కి కూడా నా దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంకాస్త బిజీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కానీ ఈరోజు ఎంత ఎండగా ఉందంటే బయట వెళ్ళి వచ్చాము, అసలు ఎంత హీట్ అనిపించిందో అనమాట. కాసేపు కూర్చుందాం అనుకున్నాను కానీ ఇంక మళ్ళీ వెళ్ళి ఒక గంట అయితే ఆకలి ఆకలి అంటారు కదా, ఇంకా అందుకని ఇంక వెంట వెంటనే ఇంక పనులు అయితే చేస్తాను. ఈరోజు మార్నింగ్ కూడా నేను టిఫిన్ చేయలేదన్నమాట. వాళ్ళకి తినిపించేసరికి ఇంక బావగారు వచ్చారు, ఇంకా లేట్ అయిపోద్ది ఇంకా వెళ్ళడం అని చెప్పేసి ఇంకా నేను తిందామనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట ఇంకా హడావిడిలో. ఇంకా అంతే, ఇంకా ఇంకొచ్చిన తర్వాత ఇప్పుడైతే ఇంక వీళ్ళతో పాటు భోజనం చేసేస్తున్నాను. ఈయనైతే రెండు ఆ టైంకి వస్తారనమాట. అప్పటి వరకు వెయిట్ చేయలేను, అందుకని వీళ్ళతో పాటు కలిసి నేను కూడా ఉన్నాను అనుకోండి, కొంచెం జాగ్రత్తగా తింటారు కదా పంపకుండా, అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు కూర్చుని తింటున్నాను. Okay friends, bye bye, thank you for watching.